Temple Tour ఆలయ దర్శనం ఛానల్కు సుస్వాగతం పలుకుతూ ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలోని గోదావరి నది మధ్యనున్న Pattiseema వీరభద్రస్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. శ్రీ వీరభద్రస్వామి దేవాలయం భారతదేశంలోని శైవ క్షేత్రం. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోని గోదావరి మధ్యనున్న Pattiseema అనే ఒక చిన్న లంక మాదిరి ప్రదేశంలో ప్రకృతితో సుందరంగా వెలసిల్లుతూ ఉంటుంది. ఇక్కడ మహాశివరాత్రికి బ్రహ్మాండమైన ఉత్సవాలు 5 రోజుల పాటు జరుగుతాయి. ఈ తీర్థం లేదా తిరునాళ్లకు లక్షలాదిగా భక్తులు తరలి వస్తుంటారు. పూర్వం దక్ష ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన అల్లుడైన శివుణ్ణి ఆహ్వానించకుండా అవమానపరుస్తాడు. ఈ విషయమై తండ్రిని నిలదీసిన సతీదేవి తిరిగి శివుడి దగ్గరికి వెళ్ళలేక అగ్నికి తన శరీరాన్ని ఆహుతి చేస్తుంది. దాంతో ఉగ్రుడైన రుద్రుడు వీరభద్రుని సృష్టించి దక్షుడి తల నరకమని ఆజ్ఞాపిస్తాడు. శివుడి ఆదేశం మేరకు దక్షుడి యజ్ఞవాటికపై వీరభద్రుడు విరుచుకుపడతాడు. తన ఆయుధమైన పట్టసం, పొడవైన వంకీ కత్తితో దక్షుడి తల నరికి దానిని గోదావరిలో కడుగుతాడు. ఈ కారణం చేతనే ఈ ప్రాంతాన్ని పట్టిసమని, పట్టిసీమని అని పిలుస్తుంటారు. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కొలువుదీరిన ఈ దివ్యక్షేత్రానికి శ్రీ భూ నీలా సమేత భావనారాయణ స్వామి క్షేత్రపాలకుడు. కనకదుర్గ అమ్మవారు, శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారు ఇక్కడ గ్రామ దేవతలుగా దర్శనమిస్తారు. ఇక అనిశ్రీ, పునిశ్రీ అనే దేవతలు సంతానాన్ని ప్రసాదించే దేవతలుగా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటారు. దక్షుడి తల నరికిన వీరభద్రుడు ఆవేశం చల్లారక దేవకోట పర్వతంపై ప్రణయతాండవం చేయసాగాడు. ఆ సమయంలో ఆయన త్రిశూలం నేలకు గుచ్చుకోవడంతో ఆ గుండం నుంచి భద్రకాళి ఆవిర్భవించింది. దక్షుడు తల నరకడానికి ముందే వీరభద్రుని నిలువరించడానికి భావనారాయణ స్వామి చక్రాయుధాన్ని ప్రయోగించాడు. అయితే ఆయన ఆ చక్రాన్ని నోట ఖర్చుకుని నమిలి మింగేశాడు. దాంతో ఈ స్వామిని శ్రీ భావనారాయణుడు సహస్ర కమలాలతో పూజించి శాంతింపజేయడానికి ప్రయత్నించాడు. అయితే ప్రతిసారి ఒక కమలం తక్కువ అవుతూ ఉండడంతో తన వామనేత్రాన్ని ఒక కమలంగా భావించి సమర్పించాడట. ఈ సందర్భంలోనే భావనారాయణుడికి వీరభద్రుడు తిరిగి చక్రాయుధాన్ని ఇచ్చినట్లు స్థల పురాణం చెబుతూ ఉంది. వీరభద్ర భద్రకాళి స్వరూప భీకర రౌద్ర నాట్యాన్ని ఆపడానికి దేవతల కోరిక మీదకు అక్కడికి వచ్చిన అగస్త్య మహర్షి వీరభద్రుని వెనక నుండి గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు వీరభద్రుడు ఆవేశం చల్లారి లింగ రూపంలో దేవకోట పర్వతం మీద భద్రకాళీమాతతో వెలిశాడు. అక్కడ వెలసిన వీరభద్రుని వీరేశ్వరుడిగా ఆరాధించి భద్రకాళితో ఆ స్వామివారి వివాహం జరిపించాడు అగస్త్యుడు. అలాగే శ్రీ భూనీలా సమేత భావనారాయణ స్వామికి కూడా వివాహం జరిపించాడు. ఆ సమయంలోనే అగస్త్యుడు శ్రీ వీరేశ్వర స్వామిని భక్తితో ఆలింగనం చేసుకున్నాడు. ఈ శివలింగంపై ఇప్పటికే అగస్త్యుడు చేతి గుర్తులు కనిపిస్తాయని అంటారు. శ్రీరాముడు అనుగ్రహం కోసం జాంబవంతుడు ఈ పర్వతంపైనే తపస్సు చేశాడని పరశురాముడు కూడా వీరేశ్వరుని దర్శించుకుని మోక్షాన్ని పొందాడని తెలుస్తోంది. మునుపు దేవాలయం
నమః. శివాయ గురవే నమః. శ్రీశైలం కాశికేదారం కాళహస్తించ పట్టిసం పంచక్షేత్ర పఠే నిత్యం మహాపాతకనాశనం. ఈ పట్టిసం అనేది పంచకాశీలుగా పిలువబడేటువంటి పంచకాశీల్లో ఒకటి. ఈ పట్టిసం నదీ మధ్యలో వెలిసినటువంటి క్షేత్రం. గౌతమి నది మధ్యలో వెలిసినటువంటి ఈ క్షేత్రానికి పట్టిసం అనే పేరు ఎలా వచ్చిందంటే, ఆ వీరభద్రుడి యొక్క ఆయుధం పేరు పట్టిసం అయితే ఈ ప్రదేశం పేరు పట్టిసం అయింది. పూర్వం దక్ష ప్రజాపతి యజ్ఞం చేసినప్పుడు ఈశ్వరుడు వీరభద్రావతారం ఎత్తి ఆ దక్ష ప్రజాపతిని పట్టిసం అనేటువంటి ఆయుధంతో సంహారం చేసి ఆ పట్టిసం అనే కత్తిని ఈ పర్వతం మీద, దేవకోట పర్వతం మీద కడుగుతారు. కడిగి ఆ పట్టిసాన్ని ఈ పర్వతం మీద ఉంచి
వీరేశ్వరుని దర్శించుకుని మోక్షాన్ని పొందాడని తెలుస్తోంది. మునుపు దేవాలయం శిథిలం అవడం వలన కొత్తగా దేవాలయం నిర్మాణం చేశారు. దేవాలయం చుట్టూ అందమైన తోటలు, పూల మొక్కలు, గడ్డి పెంచారు. ఒకప్పుడు కనీసం మంచినీళ్లు కూడా దొరకని పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు దేవాలయం పైభాగం నందు మంచి సౌకర్యాలు ఏర్పడ్డాయి. ఉండేందుకు గదులు నిర్మించారు. త్రాగునీటి వసతులు, భోజనశాలలు ఏర్పడినవి. గోదావరి పడవ రేవు, స్నానాల రేవును కొత్తగా ఏర్పాటు చేశారు. రాజమండ్రిలోని కోరుకొండ విమానాశ్రయం ఇక్కడికి సమీపంలోనే ఉంది. ఈ క్షేత్రం రాజమండ్రి నుండి దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతిరోజు రాజమండ్రి నుండి బస్సులు ఉన్నాయి. ట్యాక్సీలు విరివిగా లభిస్తాయి. ప్రకృతి ప్రేముల కొరకు వివిధ ఆఫీసుల ద్వారా గోదావరిపై లాంచీల ద్వారా, స్పీడ్ బోట్ల ద్వారా చేరుకునే వీలు ఉంది. రాజమండ్రి నుండి గల మరొక సర్వీసు పాపికొండల టూర్. ఈ టూర్లోనే తప్పక Pattiseema కూడా చేర్చబడి ఉంది. ఇందుకు గోదావరిలో నీరు సరిపడా నిలవ ఉండాలి.
సంసారసారం భుజగేంద్రహారం వసంతం హృదయారవిందే భవం భవానీ. నమామి.